రాహుల్ గాంధీకి కాంగ్రెస్ నేతలకు సెబీ, సుప్రీంకోర్టు ప్రజాస్వామ్యంపై నమ్మకం లేదని బీజేపీ ఎంపీ రఘునందన్ రావు విమర్శించారు. కానీ విదేశీ సంస్థ హిండెన్బర్గ్లో వచ్చిన వార్తలపై నమ్మకం ఉందని ధ్వజమెత్తారు. ఈడీ కార్యాలయాల వద్ద కాంగ్రెస్ నేతల ధర్నాపై మండిపడ్డ రఘునందన్ రావు విదేశీ శక్తులతో రాహుల్ గాంధీ చేతులు కలిపారని ఆరోపించారు. ప్రధానమంత్రి అవుతానని కలలుగన్న రాహుల్ గాంధీ కాకపోయేసరికి వ్యవస్థలను అప్రతిష్టపాలు చేస్తున్నారని రఘునందన్ రావు దుయ్యబట్టారు.
మొన్న మధ్యలో ఏదో అమెరికా పోయి వచ్చిన తర్వాత వాళ్ళ తమ్ముళ్ళు అన్నలు వ్యాపారాలు చేస్తున్నారని కొంతమంది మీడియా మిత్రులు అడిగితే, మా తమ్ముడు అయితే దందా చేయొద్దా అన్నాడు. దందా అని దేన్నంటారో తెలంగాణలో ఆయనకు తెలుసుకోవాలి ఫస్ట్. మరి సెబీ చైర్మన్ అయితే షేర్లు కొనుక్కోవద్దా? సెబీ చైర్మన్ షేర్లు కొనొద్దని ఏమైనా భారత ప్రభుత్వం నిషేధించిందా? సుప్రీంకోర్టు ఏమైనా సెబీ చైర్మన్ కొనుక్కోవద్దా? ఒకవేళ ఆదాని తప్పుడు వ్యక్తి అయితే రేవంత్ రెడ్డి గారు, మీరు ఆదాని తోటి ఎందుకు మీటింగ్ చేసిర్రు? ఏం అగ్రిమెంట్ చేసుకున్నారు? తమ్మునికి ఇచ్చిన దందా ఏంది తెరనకాల చెప్పు. నువ్వు చెప్పకపోతే రెండు రోజులైనాక మేమే చెప్తాం.